అందరికీ నమస్కారం. proddatur స్పెషల్కి స్వాగతం స్వాగతం. కొత్త స్టాక్తో మీ ముందుకు వచ్చాను. sarees అయితే అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. sarees చూసే ముందు మీకు ఇక్కడ ఉన్నాయి కదండి క్యాటలాగ్స్ అనమాట, ఇవి వచ్చాయన్నమాట. ఒక్కొక్కటి రెండు రెండు సెట్లు అయితే వచ్చాయి. సో అన్నీ కూడా మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను. సో వీడియో చూసి మీకు నచ్చినవి, మీరు మెచ్చినవి తీసుకొని వెళ్ళండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా?
కలెక్షన్స్ అన్నీ సూరత్వే అండి. కింద బార్డర్ వచ్చింది, పైన క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఏ కలర్కి ఆ కలర్ అనే చెప్పాలి. ఇక్కడ కింద బార్డర్ ఏదైతే ఉంటుందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది. ఇందులో డిజైన్స్ వచ్చేసి 6 కలర్స్ అనమాట. 6 కలర్స్ అనే చెప్పాలి. మెత్తగా ఉన్నాయి, అందరికీ కంఫర్ట్గా ప్రతి ఒక్కరూ కట్టుకునే విధంగా ఉన్నాయన్నమాట ఫ్యాబ్రిక్ అయితే. ఇది కూడా మనకు బార్డర్ వచ్చినాయి, పైన జెరీ లైన్స్ వచ్చి అందులో లీవ్స్ డిజైన్ అయితే వచ్చిందండి. కలర్స్ ఇందులో కూడా అన్నీ కూడా బాగున్నాయి. కాకపోతే దీనికి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. క్లాత్ అయితే సూపర్గా ఉందండి. చిన్న చిన్న ఫంక్షన్కి సెట్ అవుతాయి. అలాగే కొందరు ఇలాంటివి కూడా రోజు కట్టుకుంటారు కదా, వాళ్ళకు కూడా సెట్ అవుతాయి అన్నమాట. సో ఇందులో కూడా 6 కలర్స్ ఉన్నాయి. 6 కలర్లనే చెప్పాలండి. ఒకదాని మించి ఒకటి అయితే కలర్ ఉన్నాయి మొత్తం అన్నీ కూడాను. ఇది సేమ్ ఫ్యాబ్రిక్, ఇందులో వచ్చేసి టెంపుల్ బార్డర్ వచ్చిందనమాట. అది పోచంపల్లి బార్డర్ అలా అంటారు కదా, సో ఆ టైప్ వచ్చింది. బార్డర్లో ఏదైతే ఉందో బ్లౌజ్ అదే వచ్చింది. ఇప్పుడు మీకు ఫోటోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా వచ్చింది. ఇందులో కూడా 6 కలర్స్ ఉన్నాయి. నాకు ఈ పర్పుల్ కలర్ అయితే సూపర్గా నచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది కలర్, ఏ దానికి అదని చెప్పాలి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి పైన ఒక కలరు కింద కలర్ వస్తుందండి. అంటే బార్డర్ అంతా పెద్ద బార్డర్ వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇవి కూడా 6 ఉన్నాయి. ఇక్కడ మీరు చూపిస్తుంది వెనక పైన వచ్చిన కలరు, ఇక్కడ కింద వచ్చేసి బార్డర్ కలర్ అనమాట. అన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఆపోజిట్ వచ్చిందండి. ఇందులో కూడా అన్ని కలర్స్ బాగున్నాయి. ఇది ఎల్లో అనమాట. ఎల్లోకి వైలెట్ బార్డర్ వచ్చింది, డిఫరెంట్ కలర్ కాంబినేషను. అలాగే పర్పుల్కి పింక్ కాంబినేషన్ వచ్చింది, లైట్ పర్పుల్ కలరు. తర్వాత గ్రీన్కి బ్లూ బార్డర్ వచ్చింది, రామా గ్రీను. ఇవి కూడా అన్నీ బాగున్నాయండి. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది, అంత జెరీ అనమాట. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి బార్డరు, మిడిల్ బార్డరు చాలా బాగున్నాయండి ఇవి కూడాను. ఎల్లో పింక్, అలాగే మెహందీ కలరు, లైట్ పిస్తా గ్రీను, ఇలాంటి కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఇందులో కూడా 6 కలర్స్ మొత్తము. ఇక్కడ ఫోటోలో చూపిస్తున్న విధంగా మనకు శారీ అయితే ఉంటుంది. బ్లౌజ్ కూడా ఆపోజిటే ఉంది. ఏ దానికి అదే అని చెప్పాలండి. ఏ మోడల్లో చూసినా కూడా ఈ కలర్ బాగుంది, ఈ బార్డర్ బాగుంది అని అనుకుంటూ ఉన్నాను. అన్ని చీరలు కూడా నేనే తీసుకోవాలని అనిపించేట్టుగా ఉన్నాయి, అంత బాగున్నాయి. నా చీరల గురించి నేనే పొడుకోవడం కాదండి, ఎందుకంటే క్వాలిటీ అలా ఉందన్నమాట. ఇందులో 6 కలర్స్.
తర్వాత మోడల్ వచ్చేసి ఇవి కూడా బార్డర్ శారీసే, కాకపోతే బ్లౌజులు కొంచెం డిఫరెంట్గా ఇచ్చారండి, కొంచెం గ్రాండ్గా ఇచ్చారు. కలర్స్ అయితే ఇవి కూడా పిచ్చ పిచ్చగా ఉన్నాయి. ఇందులో వచ్చేసి 8 కలర్స్ ఉన్నాయన్నమాట. ఏ కలర్కి ఆ కలర్ అని చెప్పాలి. శారీ ఇలా వస్తుంది, కొంగులో మనకు డిజైన్ ఇస్తాడు. బ్లౌజులు చాలా బాగున్నాయండి. ఇక్కడ మీకు ఈ శారీకి బ్లౌజ్ కొంచెం దగ్గరగా చూపిస్తాను చూడండి. ఇలా జకాడ్ అయితే వచ్చిందనమాట. బ్లౌజ్కి చిన్న చిన్న జరీ లైన్స్ వచ్చాయి, సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ అండి ఇది. ఇక్కడ ఫోటోలో చూపిస్తున్న విధంగా ఉన్నాయి అన్నీ కూడాను, చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ ఏంటంటే మొత్తము 3 షేడ్స్ లాగా వచ్చాయి కలర్స్. కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ ఆపోజిట్ కలర్స్ కూడా వచ్చాయండి. ఇక్కడ ఎల్లోకి బ్లాక్ అనమాట. ఫోటోలో చూపిస్తున్న విధంగా శారీ అయితే ఉంది, సూపర్గా ఉందండి. మీకు ఇక్కడ ఎలా కనిపిస్తుందో అర్థం కాలేదు కానీ చీర మాత్రం డైరెక్ట్గా చూస్తే చాలా చాలా బాగుంది. అన్నీ కూడా ఇట్లా ఫ్లవర్ డిజైన్ వచ్చి ప్లెయిన్ లైన్స్ వచ్చాయి. కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి. ఇందులో 8 ఉన్నాయి మొత్తము. ఇక్కడ మీకు ఇది ఎల్లో బ్లాక్ చూపించాను కదా, నెక్స్ట్ బ్లాక్ ఎల్లో వస్తుంది. సో ఆపోజిట్ అనమాట, పింక్ నావీ బ్లూ, అలాగా నావీ బ్లూ పింక్, ఇలా కాంబినేషన్స్ అనమాట. చూస్తున్నారు కదా ఎల్లో, ఇది కూడా ఎంత బాగుందో కదా. సో ఇలా కాంబినేషన్స్ ఆపోజిట్ అయితే వచ్చాయండి, 8 కలర్లు మొత్తము. నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకు లీవ్స్ వచ్చేసి లైన్స్ వచ్చాయన్నమాట. కింద బార్డర్స్, sarees అన్నీ లైట్ వెయిట్గానే ఉన్నాయి. At the same time look అయితే ఫ్యాన్సీ లుక్ అనమాట, చాలా బాగుంది, క్లాసీ లుక్గా ఉన్నాయి sarees అన్నీ కూడాను. ప్రతి ఒక్కరికి కంఫర్ట్ అని చెప్పాను కదా, అదే విధంగా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇందులో కూడా 8 కలర్స్ ఉన్నాయి. ఇక్కడ ఫోటోలో చూపిస్తున్న విధంగా మనకు శారీ డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే ఆపోజిటే ఉందండి. ఇందులో కూడా 8 కలర్స్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ మోడల్ వచ్చేసి హాఫ్ వైట్ అండి. హాఫ్ వైట్కి కింద డబల్ బార్డర్ వచ్చిందనమాట. పింక్, నావీ బ్లూ, అలాగే మెహందీ కలరు, రామా కలరు, ఇలా ఎల్లో, ఇవన్నీ వచ్చాయన్నమాట. శారీ అయితే సూపర్గా ఉంది. అన్నీ హాఫ్ వైట్ ఉంటాయి పైన, కింద మాత్రం బార్డర్ డబల్ బార్డర్ వచ్చేసింది. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవి కూడా క్లాత్ కంఫర్ట్గా చాలా బాగున్నాయి. దీనికి బ్లౌజ్ అయితే ఆపోజిటే వస్తుంది. ఇందులో కూడా 8 కలర్స్ ఉన్నాయి. 8 8 అనే చెప్పాలండి. ఇక్కడ మీకు ఐడియా కోసం నేను ఏ చీర కా చీర ఫోటో అయితే పెట్టి చూపిస్తున్నాను.
చూసారు కదా, చీరలన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అందరూ వచ్చి షాపింగ్ చేసుకుని వెళ్ళండి. Thank you for watching.